కంటిన్యూ ఉంది అట్టంగా ఇటు
సామాన్యులని, అమాయకులని వాళ్ళే వాడికి నమ్మారని నాకు బాధగా ఉంది. ఫార్టీ పర్సెంట్ ఓట్లు వేశాడు అంటే బాధితులే వాళ్ళు అసలు. వాళ్ళ ఇంకా వాడి మబ్బులోంచి బయటపడలేదు.
రన్ అవుతుందిగా. ఓకే,
రెండోది, వాడు ఓడిపోయాడు కానీ సావలా. మళ్ళీ ఆడి అపారమైన ధనబలం ఉంది, కుల బలం ఉంది, పక్క గవర్నమెంట్లో ఉన్నారు వీడి మనుషులు తెలంగాణలో. Please mind that point.
లెక్క ఉండి కొట్టాలా అది అదే చెప్తే ఓడిపోయింది కానీ చావలేదు.
మళ్ళీ మొత్తం
ఎలాంటి మంచి డైలాగ్ ఇది.
చాలా మంచి డైలాగ్,
కొన్ని వేల కోట్లు డబ్బుకు అమ్ముడు పోనాడు లేడు వాడి దేశంలో. ఆ డబ్బు పవర్ స్టిల్ is. So
మరి ఈ డైలాగ్ నచ్చింది.
చాలా మంచి డైలాగ్.
ఓడిపోయాడు కానీ చావలేదు.
అంతే అంతే, కరెక్టే.
ఆ పావుని చావ చచ్చివరకు కొట్టాలా అంతే కదా.
దానికి
పావుని వదలరా, చచ్చివరకు కొట్టరా అంటారు.
దానికి నేను ఎందుకు చెప్పానంటే మీరు మీరు కరెక్ట్గా రిసీవ్ చేసుకుంటారు, మిగతా వాళ్ళు చేసుకోలేరు.
బాధపడుతున్నారు. రేపు ఈ డైలాగ్ అనేవాడికి ఎంత ఆనందం పడుతుంది.
ఈ స్లోగన్ ఒకటి మీరు కొంచెం బయట పంపాలి.
రేపు పొద్దున ఎక్కడ మీరు మాట్లాడితే
కాదు కాదు, ఈ బాయ్
మాట్లాడతాను
నీకు గుర్తొస్తుంది.
కాదు కాదు, ఈ స్లో ఏమండి ఈ- ఈ స్లోగన్ వాడాలి.
ఎక్కడ ఈ డైలాగ్ వాడతాను వాడతాను అదే అన్నాను.
భలే ఉంది.
డైలాగ్ సరదా
రచయితగా సార్ చెప్పిండు.
ఒకసారి
సార్.
మీరు మంచి శాఖలో కనపడతారు.
బస్ పెద్ద మీరు మీ ఆశీర్వాదం
మా ఆశీర్వాదం మీకు ఎప్పుడూ ఉంది.
అదే సార్.
కూర్చోండి ఒకసారి.
నమస్తే సార్, పుల్లారావు నా పేరు.
సార్
శ్రీనివాస్ గారు, రవి గారు బ్రదర్ని, శ్రీనివాస్ గారు వియ్యంకుడిని, వాళ్ళ బ్రదర్ వాళ్ళ.
అదే సార్.
సార్, మీ స్పీచ్ తర్వాతనే ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి వాళ్ళకి ఒక ఎనర్జీ వచ్చింది. ఇట్లా కూడా ఇక నుంచి మనం ఎదుర్కోవచ్చు. ఒక పెద్ద ఆయన, ఇన్ని సంవత్సరాలు ఉన్న ఆయన కూడా తనే బయటకు వచ్చి ఇంత స్పీచ్ ఇవ్వగలిగిన అన్న తర్వాత ఇంకా అసలు ఎవరు ఆగలేరు. మీ మీరే దానికి ఆద్యులు. ఇవాళ ఇంత ఓటింగ్ రావడానికి కారణం కూడా మీ పాత్రే ఎక్కువ ఉంది. దడవకుండా అస్సలు భయపడటం అనేది నాకు తెలియదు, భయపడటం అనేది నాకు తెలియదు అని మీరు నిరూపించారు.
ఎన్టీ రామారావు గారు నాకు లైఫ్ ఇచ్చారు సార్. పెద్ద
చాలా మంది భయపడ్డారు. మీరు వాయిస్ ఇచ్చిన తర్వాతనే ఈ రాష్ట్రం అంతా చైతన్యమైంది. మీకు ఎంత ఫ్యాన్స్ ఉంటారో మీరు ఒక్కసారి చూద్దరు కానీ ఇంకా భవిష్యత్తులో కూడా ఎక్కడికి ఏ ఊరు అనుకోండి, ఎనీ విలేజ్ ఎంతమంది ఉంటారో మీరు చూడండి. మా అయ్యన్నపాత్రుడు గారు, మా అయ్యన్నపాత్రుడు గారు కుల మతాలతో సంబంధం లేదు. మిమ్మల్ని అలా రిసీవ్ చేసుకున్నారు ప్రజలు. ఓకే.
అది కూడా అది కూడా అదృష్టమే కదా సార్.
అయిపోయింది సరే, ఒకసారి ఒక్క నిమిషం వీడియో అది.
ఆ, వీ-